ఫ్రెండ్స్, రీసెంట్గా సెంటున్నర స్థలంలో లేదా డెబ్బై రెండు గజాల్లో ఆరు వందల నలభై ఎనిమిది ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్ రీసెంట్గా మేము ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసాము. లోపల బయట కూడా ప్లాస్టింగ్ కంప్లీట్ అయింది. ఓన్లీ ఎలివేషన్ వర్క్ మాత్రమే వర్క్ కంప్లీట్ కాలేదు. టోటల్గా ఒక సెంటున్నర స్థలంలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక హౌస్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, అలాగే లోపల మేము ఏదైనా డిజైన్ వర్క్ చేసాము ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ ప్లాన్ డబుల్ బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెన్ ఉంది. బాత్రూమ్ వచ్చేసి అవుట్ సైడ్లో ఉంటుంది. మెట్ల ల్యాండింగ్ కిందన ఇచ్చాము. ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి ల్యాండింగ్ కిందన ఇచ్చాము. అక్కడ మెయిన్ బెడ్రూమ్ కొలతలు చూడొచ్చు, తొమ్మిది ఆరు పొడవు, తొమ్మిది అడుగుల రెండు ఇంచులు వెడల్పు. టోటల్ హౌస్ పొడవు నలభై మూడు అడుగుల నాలుగు ఇంచులు, వెడల్పు పద్దెనిమిది అడుగుల ఆరు ఇంచులు. మెయిన్ బెడ్రూమ్ కొలతలు తొమ్మిది ఆరు తొమ్మిది రెండు లెక్క ఇచ్చాము. ఇక్కడ కబోర్డ్ లోతు కూడా చూడొచ్చు, పద్నాలుగు ఇంచులు లోతు ఇచ్చాము. మెయిన్ బెడ్రూమ్ కబోర్డ్ లోతు కనీసం పద్నాలుగు ఇంచుల నుంచి ఎబవ్ అయితే ఉండాలి, ఎక్కువ ఉండాలి, అంతకుమించి తక్కువగా మనం పెట్టుకోకూడదు. సిక్స్ బై సిక్స్ లెక్క కబోర్డ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంకా మనం విండోస్ ఫ్రంట్ ఉంది కదా, ఆ ఫ్రంట్లో కట్టలు పడకుండా ఈ కబోర్డ్ ఇచ్చాము వాస్తు ప్రకారము. తర్వాత సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ తొమ్మిది అడుగుల రెండు ఇంచులు వెడల్పు, తొమ్మిది అడుగుల నాలుగు ఇంచులు పొడవు. సెకండ్ బెడ్రూమ్ కొలత ఇచ్చాము. సేమ్ సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ చూడొచ్చు. ఇక్కడ పదహారు ఇంచులు లోతు ఇచ్చాము. మనకి బెడ్ వేసుకున్నా కానీ ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి లోతు ఇంకా ఎక్కువ ఇచ్చి కబోర్డ్ నిర్మించాము. నెక్స్ట్ హాల్ వెడల్పు ఐదు అడుగుల రెండు ఇంచులు వెడల్పులో హాల్ ఉంటుంది. టోటల్ మొత్తం కూడా బార్ ఇచ్చాము. టూ విండోస్ ఇచ్చాము, టూ డోర్స్ ఇచ్చాము. కిచెన్కి హాల్కి సంబంధించి మధ్యలో స్మాల్ ఆర్చ్ డిజైన్ చేసాము. కిచెన్ రూమ్ చూడండి. కిచెన్ రూమ్ పొడవు తొమ్మిది అడుగుల రెండు ఇంచులు, వెడల్పు ఆరు అడుగుల రెండు ఇంచులు. కిచెన్ కబోర్డ్ కూడా సింపుల్ డిజైన్లో మనకి వస్తువులు పట్టే విధంగా డిజైన్ వర్క్ అయితే చేసుకోవాలి. పిచ్చి పిచ్చి డిజైన్ చేస్తే మనకి ఎటు యూస్ అయితే ఉండదు. ఎల్షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చాము. కిచెన్కి ఒక సింగిల్ విండో వచ్చింది. సెకండ్ బెడ్రూమ్కి సింగిల్ విండో ఇచ్చాము. మెయిన్ బెడ్రూమ్కి టూ విండోస్ ఇచ్చాము. టోటల్గా హౌస్ ఈ విధంగా నిర్మించాము. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రజెంట్ మనం కట్టుకోవాలంటే కనీసం మనకి పదమూడు లక్షల రూపాయల నుంచి పద్నాలుగు లక్షల రూపాయల వరకు ప్రజెంట్ ఖర్చు అవుతుంది. టోటల్ హౌస్ కంప్లీట్ అయ్యేసరికి ఈ ఖర్చు కంపల్సరీ అవుతుంది. టోటల్ టైల్స్ వర్క్, పైన సీలింగ్ వర్క్, లోపల ఆల్టెక్ వర్క్ మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఈ ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాం. Thank you so much.